మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
గత చాలా సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం, ఎగ్జిబిషన్ విషయంలో ఎవరు గుత్తదారునైనా చివరకు డబ్బులు వచ్చేసరికి పూర్తిగా మున్సిపల్ ఆఫీస్కి రావట్లేదు. దీనికి ఇప్పుడైనా prevention is better than cure. ఇప్పటికైనా కమిషనర్ అలాగే సంబంధిత సిబ్బంది సకాలంలో ఆ డబ్బులు ఏమున్నాయో అది రాబడితే మున్సిపాలిటీకి నష్టం కలగకుండా ఉంటుంది. ఎందుకంటే జరిగిన తర్వాత జిఎస్టీ ఎగరగొట్టేశాడు, అది రాలేదు, లాస్ట్ పేమెంట్ రాలేదు అని చెప్పి ఇలా కాకుండా సకాలంలో ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఈ టైంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఈ టైంలో ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి, అలాగే చివరి పేమెంట్ కూడా ఎగ్జిబిషన్ క్లోజర్ కంటే పదహైదు రోజుల ముందే కలెక్షన్ వచ్చేటట్టుగా చూసుకోండి. ఇలా చేస్తే ప్రజాధనం మిగులుతుంది. లేకుంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దుర్వినియోగం చేస్తూనే ఉంటారు. ఒక సామాన్య వ్యక్తి ఏదన్నా చిన్న పన్ను కట్టకుండా, ఏదన్నా ఇంకొకటి ఏదన్నా కట్టకున్నా పోయి జరిమానాలు వేస్తారు, సీజ్ చేస్తారు. అలాంటప్పుడు ఇక్కడ కోట్లలో లక్షల్లో నష్టం జరుగుతూ ఉన్నా ఎటువంటి చర్యలు తీసుకోబో తీసుకోవడం లేదు. అందుకనే ఈ సందర్భంగా సకాలంలో స్పందించి మున్సిపాలిటీకి నష్టం కలగకుండా చూడాల్సిన బాధ్యత కమిషనర్ పై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక ముఖ్య అధికారులకు, కౌన్సిల్ సభ్యులకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం భోజనం చేసుకోవలసిందిగా కోరడమైనది.
దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.